భారత కమ్యూనిస్టు పార్టీ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ఒకటవ వసంతంలోకి అడుగిడుతున్న సందర్భంలో తిరుపతి జిల్లా వెంకటగిరి బోసుబొమ్మ సెంటర్లో సిపిఐ నాయకులు సిపిఐ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజాస్వామ్య మనుగడకు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో త్యాగాలు చేసిన వందేళ్ల ప్రస్థానం అజరామరమని తెలిపారు. భారత రాజ్యాంగాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని భూమి కోసం, భుక్తి కోసం, దున్నేవాడికే భూమి కావాలని, పనిచేసేవానికే పని కావాలని అనేక పోరాటాలు, ప్రాణత్యాగాల ప్రతిరూపం సిపిఐ పార్టీ అని తెలిపారు. ప్రజలకు ఎటువంటి సమస్యలొచ్చినా ముందుండి పోరాటం చేస్తున్నామని తెలిపారు. ప్రతి రైతుకు రెండు రకాల భూమి తప్పనిసరిగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి పల్లిపాటి బాలకృష్ణయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు పెంచలయ్య, మండల కార్యదర్శి నరసింహులు, మున్సిపల్ వర్కర్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కళ్ళూరి జాన్, సమితి సభ్యులు మునికృష్ణారెడ్డి, చంద్రారెడ్డి, పట్టణ కార్యదర్శి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి శతాబ్ది ఉత్సవాలను, జయప్రదం చేయండి సిపిఐ శతాబ్ది ఉత్సవాలను, జయప్రదం చేయండి శతాబ్ది ఉత్సవాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వంద సంవత్సరాల నుండి భూమి కోసం, విద్య కోసం, సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం, దున్నేవారికి భూమి కావాలని, పని చేసే వాళ్ళకి పని కావాలని అనేక సార్లు మన భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన పోరాటాలు చేసి హక్కులు సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిషులు ఎక్కువ మంది ప్రాణత్యాగం చేసి మన భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటంలో నైజాం నవాబులకు వ్యతిరేకంగా వేలాది ఎకరాలు భూ పంపిణీ చరిత్ర సిపిఐ ఇది. అదేవిధంగా ఆ సాయుధ పోరాటంలో అనేక మంది మన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అమరులైనారు. అదేవిధంగా అదేవిధంగా భూమి కోసం అనేక పోరాటాలు చేసి జైల్లో ఉండి వేలాది ఎకరాలు భూ పంపిణీ చేయడం చరిత్ర సిపిఐ ఇది. ఒకటో ఒకటో దానికి మొదలు పెడుతుంది. ఈ ఒక వంద సంవత్సరాల్లో అనేక వ్యవసాయ కూలీలు, కార్మికులు, కర్షకులు అనేక ఉద్యమాలు చేసి హక్కులు సాధించడంలో సిపిఐగా అగ్రస్థానంలో ఉంది. ఈ రోజు దున్నేవానికి భూమి కావాలని, అదేవిధంగా వ్యవసాయ కార్మికులకి ఉపాధి హామీ చట్టం కావాలని చెప్పి పార్లమెంట్లో అనేక పోరాటాలు చేసి ఈ యొక్క జాబ్ కార్డు కూడా ఇప్పుడు జరిగింది. దాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రకరకాల పేరుతో ఆ ఒక స్కీమ్ను కూడా ఆ ఒక దాన్ని పక్కన పెట్టి ఏ విధంగా అసలుగా ఉపాధి హామీ పని లేకుండా చేయాలని దురుద్దేశంతో పార్లమెంట్లో కూడా బిల్లు తెచ్చారు. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఐగా.
తిరుపతి జిల్లా వెంకటగిరి ప్రాంతంలో కాసిపేట ఈ ఏరియాలో బోసుబొమ్మ సెంటర్ దగ్గర సిపిఐ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. అయితే వంద సంవత్సరాలు పూర్తయినటువంటి శత దినోత్సవ సందర్భంగా ఈరోజు భారతదేశమంతా అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో, అన్ని ప్రాంతాల్లో ఈరోజు జెండా ఆవిష్కరణ దినోత్సవంగా గుర్తు చేసుకోవడం జరిగింది. చేసినటువంటి ఉద్యమ ఫలితాల నిమిత్తం ఈరోజు ఎరుపు రంగుగా మార్చబడినటువంటి ఎర్ర జెండా అనేక మంది రక్తాన్ని కార్చినటువంటి దినం కాబట్టి ఆ దినానికి గుర్తుగా ఈరోజు పిడికిలెత్తి ముందుకు సాగే విధానంలో నడుస్తున్నది. ఆ రోజు స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వారు ఈ యొక్క ఎర్రజెండా పట్టుకొని పాల్గొన్నారు. అనేక మంది తెగనరకబడ్డారు, అనేక మంది ఉరి తీయబడ్డారు. కాబట్టి ఆ రక్తానికి మరో పేరుగా నిలబడిందే ఎర్ర జెండా. అందరూ ఎర్ర జెండా ఎర్ర జెండా అంటారంటే ఎర్ర జెండా ఎందుకు అంటారంటే మనిషి ప్రజాస్వామ్యంలో తన హక్కుల కోసం రాజ్యాంగబద్ధమైన చట్టాలు అమలు చేసుకునే దానికోసం మనమే ప్రజాస్వామ్యాన్ని సమకూర్చుకోవాలి అన్న నినాదంతో అడుగు వేసింది ఎర్ర జెండా. అనేక మంది తెగ నరికినప్పుడు ఆ రక్తంలోంచి వచ్చిందే ఎర్ర జెండా. కాబట్టి ఇందుని బట్టి వెంకటగిరి నుంచి మేము మాట్లాడేది ఏంటంటే వెంకటగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద ఎర్ర జెండా ముందుకు వస్తుంది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం వెంకటగిరి పట్టణంలో ఉన్నటువంటి బోస్ సెంటర్ నందు ఇవాళ సిపిఐ నూట ఒకటవ ఎర్ర జెండాను ఆవిష్కరించుకుంటున్నటువంటి ఇక్కడున్న కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ కూడా సరే విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున ఏర్పడినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక నిర్బంధాలను, ఆటుపోట్లను ఎదుర్కొని ఈ రోజుటి వరకు ప్రజల కోసం, ప్రజల పక్షాన నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి తెబాగా పోరాటం చేసింది, కేరళలో పున్నమ ప్రాయలార్ పోరాటాన్ని నిర్వహించింది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి భూమి కావాలంటే భూ సంస్కరణలో ఈ దేశానికి అవసరం అని చెప్పేసి భూమి ప్రతి ఒక్కరికి అందాలని భూ పోరాటాలు నిర్వహించినటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీది. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక హక్కుల కోసం చట్టాలు ఏమన్నా వచ్చినాయంటే అది కేవలం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా పోరాటాల ఫలితంగా ఇవాళ అనేక హక్కులు సాధించాం. అందులో ఇవాళ మనం నిన్న మొన్నటి దాకా ఉన్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కావచ్చు, లేదా మహిళలకు సంబంధించినటువంటి పథకం కావచ్చు, లేదా రైట్ ఇన్ఫర్మేషన్ చట్టం కావచ్చు, అనేక రకాల చట్టాలను తీసుకురావడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పార్లమెంట్లలో ఎంపీలుగా ఉన్నటువంటి వారందరూ కూడా పోరాటం చేసిన ఫలితంగా వచ్చింది. ఇలాంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి, ఇవాళ మతోన్మాద శక్తులను ఆట కట్టించడానికి ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక రకాల అలా అరాచకాలు.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.